ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి క్రష్డ్ అండి. క్రష్డ్ కూడా మనకి ఏంటంటే లిమిటెడ్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి 4 మీటర్స్ ఉంటాయి. మనకి 4 మీటర్స్ అనేది ఇలా సాగదీసి 4 మీటర్స్ లెంత్ అనేది ఇస్తారు. మీకు మినిమం 3+ అయితే వస్తుంది. మామూలుగా ఇలా క్రష్డ్లో, ఫుల్ క్రష్డ్లో వస్తుంది కదా, ఇదైతే లెంత్ 3 మీటర్స్ వస్తుంది. అండ్ మీరు మామూలుగా డ్రెస్ ఏదన్నా డిజైన్ చేయించుకుంటే మాత్రం 4 మీటర్స్ ఉంటుంది. ఎందుకంటే నేను కూడా పర్సనల్గా లెహంగా అనేది డిజైన్ చేశాను. నేను జస్ట్ ఏంటంటే లెంత్ తక్కువ వస్తుంది అన్నారు కదా కస్టమర్లు అన్నట్లు నేను 3.5 తెప్పించుకున్నా లైనింగ్. బట్ కాకపోతే నాకు 4+ అనిపించింది. ఎట్లా ఇట్లా ఉన్నది నేను సేమ్ యాజ్ it is లెహంగా కుట్టినా కూడా నాకైతే 4+ అనిపించింది. కాబట్టి డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి 149 ఓన్లీ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా సివోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మంచి పింక్ కలర్. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇది పోగుపోవడం కాదు, పోగు అయితే ఎక్కడ ఏం మిస్ అవ్వలేదు. బట్ డైయింగ్లో ఏంటంటే కొంచెం కలర్ మిక్స్ అవ్వాలి, that's it, అంతే. ఓవరాల్గా చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వైజ్ కూడా మీకు very very reasonable, 149. Single shipping అయితే మనకి సింగిల్ వచ్చేసి 70 రూపీస్ బేసిక్ పడుతుంది. అదే ఎనీ 2 తీసుకుంటే 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అనేది పడుతుంది. అది కూడా నేను క్లారిటీగా వీడియోలో అనౌన్స్ చేస్తున్నాను. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వెంటనే అయితే బై చేసుకోండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది కూడా కలర్ బాగుందండి, ఆనంద బ్లూ కలర్కి మనకి పింక్ షేడ్ అనమాట. క్లారిటీగా ఫోటో అనేది తీసేసి పెట్టండి, ఏ కలరు ఏంటి అనేది. ఎందుకంటే అన్ని little bit colours same as usual ఉన్నాయి. మీకు లెహంగా పర్పస్ కానీ, లాంగ్ ఫ్రాక్ పర్పస్ కానీ, క్రాప్ టాప్ పర్పస్ కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ప్రజెంట్ మనకి మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ కూడా. సింగిల్ కావాలి అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. యాక్చువల్గా ఏంటంటే 2 అంటే మనకి 130 140 కూడా షిప్పింగ్ తీసుకుంటున్నాం. బట్ కాకపోతే ఈ పీసెస్ ఏంటంటే మనకి వెయిట్ లెస్ కాబట్టి 2 తీసుకున్న 100 రూపీసే పడుతుందని క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. కలర్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఇవే కాకుండా ఇంకొంచెం కలర్స్ కూడా ఉన్నాయి, ఆ కలర్స్ కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ అండి. పీకాక్ బ్లూకి మనకి ఏంటంటే గోల్డెన్ కలర్ అనమాట బోర్డర్. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇందాక పర్పుల్లో చూసింది మనకి పింకిష్ షేడ్ అండి, కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి పింకిష్ షేడ్, ఇది వచ్చేసి కాపర్ షేడ్. కాపర్ అంటే ఇన్ the sense ఏంటంటే కొంచెం రెడ్డిష్ కాపర్ అనమాట. కలర్ అనేది బోర్డర్ అనేది చేంజ్ అవుతుంది. మెటీరియల్ అయితే సేమ్ యాజ్ యూజువల్ వస్తుందండి. కింద బోర్డర్స్, మిడిల్లో ఇలా చెక్స్, ఈ ప్యాటర్న్స్ మాత్రమే. డిజైన్స్ అంటే క్లియర్గా చెప్పాలంటే మనకి మోడల్ ఒకటే చేంజ్ అవుతుంది, ప్యాటర్న్ అయితే అన్నీ సేమ్ ప్యాటర్న్ అండి.
కలర్స్ కూడా అన్ని మంచి మంచి కలర్స్ ఉన్నాయి. చాలా వరకు అందరూ డార్క్ కలర్సే ఇష్టపడుతున్నారు. అలా డార్క్ కలర్స్ చార్టే ఉంది. ఒక్కటి మాత్రమే మనకి లైట్ కలర్ వచ్చింది. రిమైనింగ్ అన్ని డార్క్ కలర్ చార్టే వచ్చింది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా very very reasonable, 149 only, shipping extra. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.